విజయవాడ బ్రాంచెస్ అండి. ఇది నైన్త్ బ్రాంచ్ అంటే ఈ టెన్ డేస్లో. అంటే ఏంటంటే ఇది ఎండిఆర్టీ వాళ్ళకి కలవటం, డెవలప్మెంట్ ఆఫీసర్తో మాట్లాడటం. ఫస్ట్ పాయింట్ ఏంటంటే M D R T, creation of M D R T number one. మీరు చాలామంది పేర్లు ఇచ్చారు. మొన్న మాత్రం నేను Guntur one, Guntur two, Vijayawada one, Vijayawada two ఇట్లాంటి బ్రాంచ్ చాలా బ్రాంచెస్ కలిసి వస్తే మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఈరోజు మీ ఎస్బిఎం గారు ఏంటంటే మనం నంబర్ వన్ అవ్వాలి, నంబర్ వన్ అవ్వాలి, ఇది అది అవ్వాలి అని అనుకుంటున్నారు. అయితే నంబర్ వన్ అవ్వటానికి ఫస్ట్ పాయింట్ ఏంటంటే గుంటూరు వన్ వాళ్ళు డెవలప్మెంట్ ఆఫీసర్ కమిట్మెంట్ అంటే వాళ్ళు ఎంత ఇచ్చినా మినిమం ఒక twenty seven members, sorry twenty six members Guntur వన్లో అవుతున్నారు. గుంటూరు టూలో ట్వంటీ సెవెన్ మెంబర్స్, విజయవాడ త్రీలో నియర్లీ సెవెంటీన్ మెంబర్స్. అందుకే మనం ఏంటంటే విజయవాడ టూలో లాస్ట్ ఇయర్ ఫైవ్ మెంబర్స్ అయితే ఈ సంవత్సరం టెన్ మెంబర్స్ అవుతున్నారు. విజయవాడ వన్ కమిట్మెంట్ చూస్తే అరౌండ్ నైన్టీన్ వచ్చారు మీలాగే. అంటే ఈరోజు నైన్టీన్ లక్కీ నెంబర్ లాగా ఉంది. మీరు కూడా చెప్పింది నైన్టీన్. అఫ్కోర్స్ ఇద్దరు ముగ్గురు డెవలప్మెంట్ ఆఫీసర్స్ ఇవ్వలేదు, ప్లస్ డైరెక్ట్ ఏజెంట్స్ కూడా తీసుకోవాలి. కానీ ఫ్రెండ్స్ ఒకటే, ఎండిఆర్టీ ఎందుకు క్రియేట్ చేయాలి? నెంబర్ వన్ ఫస్ట్ పాయింట్ ఏంటంటే మీకు తెలిసిన పాయింట్స్తో పాటు ఇది కూడా మైండ్లో పెట్టుకోండి. ఏంటంటే ఈ సంవత్సరం మూడు క్లోజింగ్స్ వచ్చాయండి ఎండిఆర్టీకి. మూడు క్లోజింగ్స్ వచ్చాయి, ఒకటి మార్చ్, ఒకటి సెప్టెంబర్, ఇంకోటి డిసెంబర్. సెప్టెంబర్ మనం నమ్మలేదు, కానీ నమ్మకపోయినా చాలామంది ఎంత బాగా చేశారంటే వాళ్ళు ఎండిఆర్టీ కమిషన్ దగ్గరికి వచ్చారండి. ఏమండి సెప్టెంబర్ చాలామంది ఏజెంట్స్కి టర్నింగ్ పాయింట్ అండి. దానివల్ల ఏంటంటే వాళ్ళు కొంతవరకు కాన్ఫిడెన్స్ వచ్చిన వాళ్ళకి ఏంటంటే మేము కూడా ఎండిఆర్టీ అవ్వగలుగుతాము. మీ అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే ఈ ఏజెంట్స్ ఎవరెవరు చాలా కాన్ఫిడెంట్లీ ఎంత కమిషన్ ఇన్కమ్ ఆల్రెడీ చేసి ఉన్నారు వాళ్ళకి మీరు ఈ పాయింట్లో వదిలేస్తే ప్రాబ్లం ఏమవుతుందంటే మళ్ళీ మొదటి నుంచి స్టార్ట్ చేయాలి. చాలా కష్టపడి వచ్చారు, మీ అందరికీ తెలిసి ఎండిఆర్టీ చేయాలని ఎంత కష్టం అవుతుంది. They have done already so much commission they have earned. ఎప్పుడు ఏంటంటే కొంచెం వాళ్ళకి మోటివేట్ చేసి లైన్లో పెడితే ఈ సంవత్సరం ఎండిఆర్టీ అవ్వగలుగుతారు, ప్లస్ నెక్స్ట్ ఇయర్ కూడా కంటిన్యూ అవ్వడానికి. కానీ మీరు ఒక్క మాట ఊహించుకోండి ఏంటంటే by chance me agent eight ల్యాక్స్లో వచ్చి ఆగిపోయారు అనుకోండి, మీ ఫీలింగ్స్ కూడా ఎట్లా ఉంటుంది? జస్ట్ స్లైట్ మార్జిన్తోనే పోతుంది. ఈరోజు ఒక ఏజెంట్తో మాట్లాడుతుంటే ఏంటంటే సార్ చాలా డిస్కరేజ్ అయ్యాను సార్, అందుకే ఈ సంవత్సరం నాకు అంత ఇష్టం లేదని అన్నారు. కానీ ఆయనకి ఆల్రెడీ సిక్స్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ కమిషన్ వచ్చింది. అయినా ఏంటంటే అంత ఇంట్రెస్ట్ లేదంటున్నారు. అంటే ఎందుకంటే కొన్ని కొన్ని విషయాలు ఏంటంటే ఎక్కడ కొంచెం డిస్కరేజ్ అయినా వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతారు. అందుకే ఒక్క ఏజెంట్ ఎండిఆర్టీ అవ్వాలన్నా అవ్వాలన్నా డెవలప్మెంట్ ఆఫీసర్ రోల్ చాలా ఇంపార్టెంట్ అండి. మీరు అది రియలైజ్ అవ్వండి. ప్లస్ ఇంకోటి ఏంటంటే మీకు కూడా ఈ క్లోజింగ్ ఉంది కాబట్టి ఆల్రెడీ మనం సెప్టెంబర్ క్లోజింగ్ నమ్మలేదు అంతే కదా, సరిగ్గా నమ్మలేదు. ఏంటంటే సర్క్యులర్ ఉందా, ఇది ఉందా, అది ఉందా అన్నీ అడిగారు మీరు. ఎస్ అడిగారు. కానీ ఎప్పుడు మాత్రం మీ దగ్గర సర్కులర్ ఉంది అంతే కదా అండి. నవంబర్ క్లోజింగ్కి ఆల్రెడీ టైం షెడ్యూల్ వచ్చింది. డిసెంబర్ వచ్చినా రాకపోయినా ఒకటి మైండ్లో పెట్టుకోండి ఏంటంటే మిగతా పాలసీలు అంతా డిసెంబర్ లోపే క్లోజ్ అయిపోతాయండి. అర్థమైందండి? చాలామంది అడిగారు ఏంటంటే సార్ మీరు పంప్లెట్ ఇస్తారా, పంప్లెట్ ఇస్తే సార్ ఫుల్గా చేస్తాం సార్, బాగా చేస్తాం. షెడ్యూల్ వచ్చినా రాకపోయినా పంప్లెట్ మాత్రం వస్తుంది, అందులో డౌట్ లేదు. ఎందుకంటే అన్ని పాలసీస్ క్లోజ్ అయిపోతున్నాయి కాబట్టి. మీ బ్రాంచ్లో మాత్రం ఒక అడ్వాంటేజ్ ఏంటంటే జీవన్ ఆనంద్ బాగానే చేస్తున్నారు. ఇప్పుడే చాలామంది ఏజెంట్స్తో మాట్లాడడం జరిగింది. అందరూ జీవన్ ఆనంద్ ఏజెంట్సే, అందరూ జీవన్ ఆనంద్ మీదనే డిపెండ్ అయి ఉన్నారు. కానీ మీకు ఆల్రెడీ మీ దృష్టికి వచ్చి ఉంటుంది.